హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. క్యాప్సికమ్ రైస్ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. లంచ్ బాక్స్లకు పెట్టేటప్పుడు వేడిగా ఉన్నప్పుడు పెట్టవద్దు, కొద్దిగా చల్లారిన తర్వాత పెట్టండి. వేడి మీద పెట్టినట్లయితే అన్నం పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా లంచ్ బాక్స్లకు పెట్టండి. లంచ్ బాక్స్లకు పెట్టేటప్పుడు కూడా స్టీల్ బాక్సులనే పెట్టండి. నేనైతే లంచ్ బాక్సులకు పెట్టేటప్పుడు ఇలాంటి దానిలో పెడతాను. రోజు పప్పులు సాంబార్లు బోర్ అనిపించినప్పుడు ఇలా సింపుల్గా క్యాప్సికమ్ రైస్ చేసుకోండి. వీటిని ఈ క్యాప్సికమ్ రైస్ను మీరు కూడా తప్పక ట్రై చేయండి. పల్లీలు పావు కప్, వెల్లుల్లి నాలుగు, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, కారం టూ టేబుల్ స్పూన్స్, మీడియం సైజుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ఒకటి, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, కరివేపాకు కొద్దిగా, మీడియం సైజులో కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, పావు కప్ పల్లీలు తీసుకొని సన్నటి మంట మీద వేయించుకోండి. ఏమాత్రం మాడిపోకుండా సన్నటి మంట మీద బాగా వేయించుకోండి. బాగా వేయించుకున్న వీటిని పక్కన పెడదాం. ఒక మిక్సీ జార్ను తీసుకొని వేయించిన ఈ పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కారం వీటన్నింటిని కోర్సుగా మిక్సీ చేసుకుందాం. ఇలా కోర్సుగా మిక్సీ చేసుకోండి. ఇలా కోర్సుగా మిక్సీ చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, అన్నం ఎంత పొడి పొడిగా ఎంత బాగా అయిందో. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా ఉంది. పులిహోర, లెమన్ రైస్, వాంగీబాత్ ఇలాంటివి చేసుకునేటప్పుడు అన్నం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, తాలింపు గింజలు చిటపటలాడిన తర్వాత ఉల్లిగడ్డ కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, పసుపు ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని క్యాప్సికమ్ ఇలా కలుపుతూ వేయించుకోండి. లంచ్ బాక్స్లకు కానీ లేదా పప్పులు కూరలు బోర్ అనిపించినప్పుడు ఇలా క్యాప్సికమ్ రైస్ చేసుకొని తింటే సింపుల్గా బాగుంటుంది. క్యాప్సికమ్ వేగిన తర్వాత అన్నాన్ని ఇందులో వేసి కలుపుకోండి. కోర్సుగా మిక్సీ చేసుకున్న దాన్ని వేసుకోవాలి. అంతా వేసుకోవద్దు, సగం మాత్రమే వేసుకోండి, చూసి వేసుకోండి. పొడి వేసిన తర్వాత అన్నాన్నంతా బాగా కలుపుకోండి. క్యాప్సికమ్ రైస్ను బ్యాచిలర్స్ కానీ లేదా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కానీ రోజు పప్పులు సాంబార్లు బోర్ అనిపించినప్పుడు ఇలా క్యాప్సికమ్ రైస్ చేసుకోండి. ఉప్పు సరిపోయినది లేనిది ఓసారి చెక్ చేసుకొని అవసరమైతే వేసుకోండి. క్యాప్సికమ్ రైస్ను ఎంత సింపుల్గా చేసుకున్నామో చూడండి. ఇలాంటి లంచ్ బాక్స్ల రెసిపీస్ కావాలంటే నా ఛానల్లో ఉన్నాయి, కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. లంచ్ బాక్స్లకు పెట్టేటప్పుడు వేడిగా ఉన్నప్పుడు పెట్టవద్దు, కొద్దిగా చల్లారిన తర్వాత పెట్టండి. వేడి మీద పెట్టినట్లయితే అన్నం పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా లంచ్ బాక్స్లకు పెట్టండి. బూందీ రైతాతో క్యాప్సికమ్ రైస్ను ఇలా తింటే ఎంతో రుచిగా ఉంటుంది. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో కలుసుకుందాం. Thank you for watching.